తెలుసు కానీ ఇంత తక్కువ ఉందని అనుకోలేదు ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది అక్కడికి రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది నేను కావాల్సిన టైం తీసుకో థ్యాంక్ యూ డికే థ్యాంక్స్ ఫర్ ది కాల్ అన్వి ఆక్లేస్ ఐస్ క్రీమ్ తీసుకొస్తావా లైఫ్ మొత్తం అనిపిస్తుంది మీ ఎవరి ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుందండి నువ్వు అనుకున్నట్టు నేను వండదాను కాను నాకు నువ్వు ఉన్నా కానీ నీకు పోతున్న ప్రాణానికి పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలని ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్నా నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు వెరీ నీకు పెళ్ళి మీద ఇది విషయం కాదే విశేషం పెళ్ళేంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుందామా ఇప్పుడు చెప్పవే ఏది చెప్తున్నా కావ్య నాకు ఒక తోడు కావాలి కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని చేసుకుందాం అడాప్ట్ కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కీరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ సార్డ్ ఏంటి పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లలి కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటే బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య టూ వర్డ్స్ మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లి బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఇస్ ఎలా మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ తెలుసు మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా అయ్యూఐ కదా మాగా రీసెర్చ్ చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక డోనర్ ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేస్తాం ఇంజెక్ట్ చేయాలి కదా గూగుల్ మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరు అన్నింటికీ కూర్చాను డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ అవుట్ ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి హై డాక్టర్ కలర్ పర్ట్లేదు ఫీచర్ అమ్మమ్మ డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు పికిలు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ యూ వెల్కమ్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని రోజులు ఈ మ్యాగ్గిన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల పోనీ త్రీడీ గ్లాసెస్ కావాలా మరీ మంచిది స్పాడోనర్ మ్యామ్ అన్నీ అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరే

అన్ని మెడికల్ టెస్టులు దగ్గర నుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ ని నేను తీసుకొస్తాను మెడికల్ టెస్ట్ లోకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిడిటీ టెస్ట్ల ద్వారా డోనర్ తలక స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి ఇదేమన్నా పెళ్ళ అంతకన్నా ఎక్కువ డాక్టర్ అంటే ఎక్కడికి ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాన్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కి నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ని నేనే తీసుకురావచ్చా అంటే నాతో పని లేకుండా మీలో మీరు దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యు క్యాన్ డూ దట్ యు క్యాన్ ఓకే ఐల్ విల్ గెట్ బ్యాక్ టు యు ఓకే మా ఓకే థాంక్యూ గుడ్ ఇస్ నాట్ గుడ్ ఇనఫ్ కొన్నంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే నువ్వేం సారీ మేడం మిమ్మల్ని చూసిన అవ్వలేదండి యాక్చువల్లీ లోపట ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆ జో గుర్తొచ్చినవేనండి సారీ మేనేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది ఇంట్రెస్ట్ ఉండదు కానీ అందరూ చేయాల్సిందే మేక్స్ ఎన్ నాయిస్ ఎందుకంత ఎక్సైట్ అవుతున్నప్పుడు ఏముందని సింగిల్ లైఫ్ లో మీరు న్యూలీ మ్యారీడా ఎస్ తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళ ఇద్దరు మధ్యలో వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారా ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసే ఆఫీస్ మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆర్ హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే యూ సీ యోర్ సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్